మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బాలీవుడ్ నటుడికి తీవ్ర అస్వస్థత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాలీవుడ్ సీనియర్ నటుడు గోవిందా అస్వస్థతకు గురయ్యారు. మంగళవారం అర్ధరాత్రి తన నివాసంలో ఆయన స్పృహ కోల్పోయి పడిపోయారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ను ముంబైలోని జుహు జుహులో గల క్రికెటర్ ఆసుపత్రికి తరలించారు. గోవిందా ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని, ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని ఆయన స్నేహితుడు లలిత్ బిందాల్ తెలిపారు. అస్వస్థతకు గల కారణాన్ని తెలుసుకునేందుకు వైద్యులు ఆయనకు పలు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆ నివేదికలు ఇంకా రావాల్సి ఉంది. తన ట్విట్టర్లో, వాయిస్ అప్ మీడియా ట్విట్టర్లో ఈ విధంగా అయితే పేర్కొన్నారు. Veteran actor Govinda has been hospitalized అని చెప్పేసి, అభిమానులు త్వరగా కోలుకోవాలని, అంటే అరవై ఒక్క ఏళ్ళ గోవింద ఆసుపత్రి చేరే చేరారనే వార్త విని తెలియగానే ఆయన అభిమానులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. కాగా గత ఏడాది అక్టోబర్లో కూడా గోవిందాకు ఇదే ఆసుపత్రిలో చికిత్స అందించారు. తన లైసెన్స్డ్ రివాల్వర్ మిస్ఫైర్ కావడంతో ఆయన కాలికి బుల్లెట్ గాయమైంది. రివాల్వర్ను అల్మారిలో పెడుతుండగా అది కింద పడి పేల పేలడంతో గోవిందా మోకాలు కింద గాయమైంది. వెంటనే ఆయన్ను జుహులో క్రికెటర్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఒక గంట పాటు శస్త్రచికిత్స చేసి బుల్లెట్ తొలగించారు. ఆ సమయంలో ఆయన్ను ఐసీయూలో ఉంచారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.